గౌతమ
ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం ఉపనయన అధికార సిద్ధ్యర్థం యథాశక్తి సంభవతు పరిషతు ప్రాయశ్చిత్తం కరిష్యే.
అదే
అలా నీళ్ళు ముట్టుకోండి. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇంతవరకు గణపతి పూజ పుణ్యాహవాచనం అయ్యాయి.
పర్వాలేదు తర్వాత
దీన్ని పరిషత్ అంటారు. పరిషత్తు అంటే ప్రాయశ్చిత్తం. అంటే ఇప్పటివరకు కూడా అబ్బాయి పుట్టినలాగా అవుతూ కొన్ని దోషాలు ఉంటాయమ్మ. తల్లి దగ్గర పాలు తాగుతున్నలాగా అవుతూ కొన్ని దోషాలు పెరుగుతూ వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా పోవాలి. అవన్నీ పోవాలి అంటే ఈ ప్రాయశ్చిత్తం చేస్తే పోతుందన్నమాట. కొన్ని దోషాలు ఉంటాయి కదా, ఆ దోషానికి ప్రాయశ్చిత్తం చేస్తాం. ఆ ప్రాయశ్చిత్తం చేస్తే ఆ దోషాలన్నీ పోతాయి అన్నమాట. అప్పుడు మీ అబ్బాయికి ఉపనయనం చేసే అధికారం వస్తుందన్నమాట.
క్రచరత్రయ మూడు రూపాయల నీళ్ళు వదిలించి
ఓకే, ఇప్పుడు ఈ ప్రాయశ్చిత్తం అనే కార్యక్రమం మీరు ముగ్గురు పైకి లేచి మీరు ఒక్కరు మూడు సార్లు ప్రదక్షిణం చేసి మళ్ళీ కూర్చోవాలి.
తర్వాత పారిశ్రామిక హోమం, పారిశ్రామిక హోమం తర్వాత నామకరణ అన్నప్రాసన చౌలు చౌలు దగ్గర మళ్ళీ హోమం, చౌల హోమం అయిన తర్వాత అంకురార్పణ, అంకురార్పణ అయిన తర్వాత నాంది నాంది ముఖం అయిన తర్వాత భోజనం
మీరు తిరగక్కర్లేదు, ఆయన ఒక్కరే ప్రదక్షిణం చేయాలి. మీరు లేచి నించోండి, ఇది పట్టుకుని తిరగాలి స్వామి. మీరు పైకి లేచాక పట్టుకోండి బాబు.
పెడితే పెట్టించుకుంటాడు. చౌల హోమం అవ్వగానే
ఒకసారి ధ్వని ఒక రెండు నిమిషాలు చాలు, ఎక్కువ రెండు నిమిషాలు చేసి ఆఫ్ చేసేస్తాను నేను. ఓం సమస్త సంపత్సమాప్తి హేతవ సముద్రితాముత్కల ధూమకేతవః అపార సంసార సముద్ర సేతవ ప్రణంతు మాం బ్రాహ్మణ పాదపాం సవః సహస్రభానవ సమేహితార్థార్పణ కామధే నమః.
ఓం సమస్త సంపత్ సమవాప్తి హేతవ సముద్రితాముత్కల ధూమకేతవః అపార సంసార సముద్రచేతవ పురంతు మాం బ్రాహ్మణ పాదవాం సుమః ఆపద్ఘనధ్వాంత సహస్రభాన వర్తమేతార్థార్పణ కామధేనవః సమస్తతీర్థాం పవిత్రమూర్తయ రక్షంతు మాం బ్రాహ్మణ పాదవాం సుమః ఆధి వ్యాధి హరన్రోణా మృత్యుదారిద్ర్యనాశనో శ్రీపుష్టికీర్తితం వందే విప్ర శ్రీపాదపంకజం విప్రౌఘదర్శనాత్ సద్యక్షీయంతే పాపరాశయః వందనాన్ మంగళావాప్తిరర్చనాదచ్యుతం కురు యావతి ఇర్వై దేవతాస్తా సర్వా వేదవతి బ్రాహ్మణే వసంత తస్మాత్ వేద విద్రోజి వేద వేద నమస్కుర్యాన్న శ్రీలంకే ఏర్తయేత ఏవ దేవతా ప్రీణాతి.
సమస్తతీర్థాంబువత్రమూర్తయో రక్షంతు మాం బ్రాహ్మణ పాదపాం సవః. రాజహరం రోణా మృత్యుదారిద్ర్యనాశనం శ్రీపుష్కీర్తికం దేవే శ్రీపాదపంకజం ప్రౌఢదర్శనాత్ సద్యః క్షీయంతే పాపరాశయః. పట్టుకోండి, పట్టుకొని కూర్చోండి. బ్రాహ్మణే వేద ఏవ దేవతా ప్రీణాతి. ఒకసారి అది పట్టుకుని నేను చెప్పే మంత్రాలు చెప్తూ ఉంటాను. ఒళ్ళో పెట్టుకోండి, పర్లేదు, బరువుగా ఉంటుంది. అలా పట్టు. ఇది ఇది తూర్పుగా ఉండాలి. ఇలా తిప్పు, పళ్ళెం తిప్పుకోండి, పళ్ళెం తిప్పండి కొంచెం, అది అలా పెట్టండి. ఇప్పుడు నేను చెప్పేవి ఏంటంటే తల్లి దగ్గర పుట్టినలాగా అయితే ఏవే దోషాలు ఉన్నాయో ఆ దోషాలన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట మనం. చెప్పండి. అశేషే హే పరిషతు మదీయాం విజ్ఞాపనాం అవధార్య మయా సమర్పితాం ఇమాం పరిషతు దక్షిణాం యథోక్త దక్షిణాం ఇవస్వీ కృత్య మమ కుమారస్య జన్మ అభ్యాసాత్ జన్మ ప్రభృతి ఏతక్షణ పర్యంతం మధ్యే సంభావితానాం పాపానాం మాతృః స్తన్యపాన తిష్టన్మోత్ర పర్యూషిత
నాలుగు ఇటుకల మీద అలా లైన్లు కాదు, ఇగో ఇంత వరిపిండి తీసి మధ్యలో వేసా, మధ్యలో వేసి పద్మం గీసేదాన్ని. చక్కగా కనబడుతుంది, చాలా చక్కగా కనబడుతుంది. అలా అయితే లేదా పెంటలా కనబడుతుంది. అది
దాని మీద మధ్యలో పసుపు వేసే.
అన్నభోజన అంటే అందరితో కలిసి తింటాడు కదా బయటికి వెళ్ళి, అవి దోషాలు. ఉచ్ఛిష్ట అన్నభోజన అంటే వదిలేసినవి ఎవరన్నా వదిలేసిన మనం తింటూ ఉంటాం ఒక్కోసారి, అది కూడా దోషమే.
సహభోజన
ఉచ్ఛిష్ట అన్నభోజన సహభోజన అంటే అందరితో కలిసి తినేడు.
కామచార
కామచార అంటే ఉప్పు కారాలు ఎక్కువ ఎక్కువ తినడాలు.
కామవాద
కామవాద అభక్ష్య భక్షణ అంటే ఒక్కోసారి నైట్ తింటూ ఉంటారు, పన్నెండు తర్వాత కూడా అన్నం తింటూ ఉంటారు, అవి దోషాలు వస్తాయి.
భక్షణ అభోజ్య భోజన అలేహ్య లేహన
అభోజ్య భోజన అలేహ్య లేహన అపేయపాన ఎక్కడ పడితే అక్కడ తాగడం, ఏవోటి తాగుతూ ఉంటాం, డ్రింకులు అవి తాగుతూ ఉంటాం కదా, అవన్నీ దోషాలు అన్నమాట.
అస్పృశ్య
స్పృశ్య అందరినీ ముట్టుకోవడం, అస్పృశ్య సజాతీయ విజాతీయ సహచర క్రీడ సల్లాప సంస్పర్శన అందరినీ ముట్టుకోవడం, సంస్పర్శన నించుని వచ్చపోయి కూడా పోయకూడదు అన్నమాట, అది కూడా దోషమే.
సజా విజాతీయ సహచార క్రీడా సల్లాప సంస్పర్శన మూత్ర మూత్ర పురుషోత్సర్జనాది
మోత్ర పురీషోది ఉత్సర్జనాది తతత్కాల శౌచాభావ ప్రభృతీనాం స్వగృహ్యోక్త ముత్య కాలాతీత జాతకర్మ అంటే నామకరణం జాతకర్మ సరైన టైంలో చేయకపోయినా ఈ ఉపనయనం కూడా ఎనిమిదో సంవత్సరంలో చేయాలి, అది కూడా దోషం అన్నమాట.
తత్కాల శౌచాభావ ప్రభృతీనాం సదృ ముఖ్యకాలాతీత జాతకర్మ నామకరణాన్న
ఇవన్నీ పోవటం కోసం ఈ కార్యక్రమం చేస్తాం. ముఖ్య కాలాతీత జాతకర్మ నామకరణ అన్నప్రాసన.
ప్రాజన కర్మణాం
అయ్యా అవునండి, జాతకర్మ షోడశ కాదు, జాతకర్మ నామకరణ అన్నప్రాసన చౌల ఉపనయన కర్మభి సగ్గుష్య కరిష్యమానేన మమ కుమారస్య సావిత్రి ప్రధాన యోగ్యత ఫలసిద్ధ్యర్థం మమ సావిత్రి ప్రధ ప్రధాన యోగ్యత ఫలసిద్ధ్యర్థం యథాశక్తి సంభవతు పరిషతు ప్రాయశ్చిత్తం ఉపదిశ్యాను గృహ్ణాతు.
ఉపనయనం ఉపనయనం షోడశకర్మ దాని మీద అలా కాదు, దాని మీద గణపతిని పెట్టే, దాని మీద గణపతిని పెట్టే బెల్లం మొక్క తీసే అక్కడి నుంచి కనబడుతుంది. మమ కుమారస్య
ఇవన్నీ దోషం పోవాలి అని చెప్పి మీరు అది మాకు బ్రాహ్మడికి ఇవ్వాలన్నమాట. దయచేయండి. తవ కుమారస్య ఉపనయనాధికార సిద్ధిరస్తు.
రస్తు
మీ అబ్బాయికి ఇప్పుడు అక్షంతలు వేయండి. చెప్పండి, మమ కుమారస్య ఉపనయన అధికార సిద్ధిరస్తు.
ఉపనయనాధికార సిద్ధిరస్త్వితి భవంతో బ్రువంతు యజమానస్య కుమార సిద్ధిరస్తు.
భవంతో బ్రవంతు తవ కుమారస్య ఉపనయనాధికార సిద్ధిరస్తు. మీ అబ్బాయికి ఉపనయనం చేసే అధికారం మాత్రమే వచ్చింది ఇప్పుడు. ఏమా ఇప్పుడు ఉపనయనం చేస్తాం. ఇంకా ఇప్పుడు మనం అబ్బాయికి శరీరం శుద్ధి అవ్వాలన్నమాట.
శరీర రక్షణార్థం
శరీరం శుద్ధి అవ్వాలి అంటే స్వర్ణము అంటే బంగారము, నెయ్యి, ధాన్యము, ఈ మూడు కనుక బ్రాహ్మడికి దానం చేస్తే ఆ శరీరం శుద్ధి అవుతుంది అనమాట.
స్వర్ణాజిధాన్య స్వర్ణ కృచ్ఛ్రాన్ని ఆచర్ష.
అబ్బాయికి శరీరం మూడిట్లకి మూడు ప్రత్యామ్నాయగా ఒక డబ్బు రెండు అక్షంతలు మీరు చేతితో పట్టుకోండి, మీరు నీళ్లు పోస్తూ ఉండండి అమ్మ. అబ్బాయికి అన్నీ మీరే చెయ్యాలన్నమాట.
ఓం స్వర్ణం పవిత్రమమలం స్వర్ణం పాప ప్రణాశనం స్వర్ణం హిశంకరం యస్మాత్ శాంతిం ప్రయచ్చ మే.
చెప్పండి. స్వర్ణం పవిత్రం అమలం స్వర్ణం పాప ప్రణాశనం విశంకరం యస్మాదశాంతిం ప్రయచ్చ మే. స్వర్ణకుచ్ఛ ప్రత్యామ్నాయ యథాశక్తి హిరణ్యం తుభ్యమహం.
యథాక్తిహిరణ్యం తుభ్యమహో సంప్రతదేన మమ కామధేన సముద్భూతం సర్వక్రతసంస్థతం దేవానామాద్యమాహారమత శాంతి ఆజ్యకృచ్ఛ ప్రత్యామ్నా యథాశక్తిహిరణ్యం తుభ్యమహో సం
ఇంకోటి సముద్భూతం సర్వత్ర దృశ సంస్థితం దేవానామాద్యమాహారమతః శాంతిం ప్రయచ్చ మే. ఆద్యకుచ్ఛ ప్రత్యామ్నాయ తుభ్యమహం సంప్రదదేన మమ ధన్యం కరోషి దాతారం చ లోకే పరత్ర చ యస్మాత్ తస్మాత్ శివం మే స్యాదతః శాంతిం ప్రయచ్చ మే.
ఇహ లోకే పరత్ర చ యస్మాత్ తస్మాత్ శివం మే స్యాత్ శాంతిం ప్రయచ్చ మే.
ధాన్యకుచ్ఛ ప్రత్యామ్నాయ తుభ్యమహం సంప్రదదేన మమ.
యథాశక్తిహిరణ్యం తుభ్యమహో సంప్రదదేన మమ.
స్వర్ణ మళ్ళీ నీళ్ళు పెట్టినాం. స్వర్ణ కుర్చ ఆజ్య ప్రత్యామ్నాయ యథాశక్తి శ్రీ మహావిష్ణు స్వరూపాయ బ్రాహ్మణాయ అలా వదిలిపెట్టేయండి. చెప్పండి. మమ కుమారస్య శరీర శుద్ధ్యర్థం అక్కడ వేసేయండి.
వచ్చాను మళ్ళీ వెళ్ళిపోయాను అంతే. శ్రీ మహావిష్ణుస్సు ప్రీణాతు మమ కుమారస్య శరీరశుద్ధిరస్తు భవంతో బ్రువంతు.
వాడికి అక్షంతలు. శరీర శుద్ధిరస్తు మమ కుమారస్య శరీర శుద్ధిరస్త్వితి భవంతః బ్రువంతు.
యజమానస్య కుమారస్య శరీరశుద్ధిరస్తు.
తవ కుమారస్య శరీర శుద్ధిరస్తు. ఈ మూడు దానం చేయడం వల్ల మీ అబ్బాయి శరీరం శుద్ధి అవుతుంది అన్నమాట.
పునః ప్రాణాయామ.
ఇప్పుడు పాహిత్రయోదశ హోమం అని ఒక హోమం ఉంటుంది.
పళ్ళెం తీసే బాబాయ్, పళ్ళెం ఎలా పట్టుకొచ్చా?
ఆ హోమం చేయడం వల్ల ఇప్పటి వరకు చేసిన కార్యక్రమాలు ఏమైనా దోషాలు ఉంటే అవన్నీ పోతాయి అన్నమాట. ఇప్పుడు హోమం చేస్తాం.
నాంది ముఖంకి అప్పడాలు వడియాలు అవి అప్పడాల ప్యాకెట్ తీసుకోవాలి అడిగి అప్పడాల ప్యాకెట్ పట్టుకొచ్చా బాబాయ్.
ఇది పదమూడు హోమాలు ఉంటాయి. ఈ పదమూడు హోమాలు చేయడం వల్ల ఈ ఇప్పటివరకు ఆలస్యాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ పోవటానికి.
అక్కడికి అంకరార్పణ దగ్గర అందులో పెట్టడానికి నైవేద్యం.
శ్వేతతండుల దేశమాత్రం చతురస్రం సండిలం కల్పయిత్వా ద్వాభ్యాం దర్భాభ్యాముల్లిఖ్య.
ద్వాభ్యాం దర్భాభ్యాం ఉల్లిఖ్య.
నాలుగు పక్కల పెట్టేసి ఇవి మూడు గీతల పొడవుగా గీయండి ఎదరికి.
అదే అదే
ప్రాచీః పూర్వసంస్థం దక్షిణారంభమాలిఖేతు అథోదీచేః పురసంస్థం పశ్చిమారంభమాలిఖే.
పూర్వమదక్షంస్థం దక్షిణారంభమాలిఖేత్ అథో దేజే పురస్సంస్థం పశ్చిమారంభమాలిఖేత్
కొసలతో ఇటు నుంచి అటు గీయాలి. అథోదీచే ఇటు నుంచి అటు. అథోదీచే పురసంస్థం పశ్చిమారంభమాలిఖేతు అవాహకరోభ్యుక్ష్యా.
అవాకరోభ్యుక్ష్య.
అక్కడ పెట్టేసేయండి అమ్మ. మీరు ఆ కర్పూరం వెలిగించాలి. ఆ పొలంలో వేయచ్చమ్మ సమిధలు. ఇది ఆజిపత్రి ఇదేనా? చిన్న ఉంటే ముందు కొద్దిగా కొద్దిగా చిన్నవి ఫస్ట్. చాలు చాలు. అగ్నిమిధ్వా భూర్భువస్సువరో
ఇత్యగ్నిం ప్రతిష్టాప్య చత్వారి శృంగాः త్రియాస్య పాదాద్వే శీర్షే
ఇంకా పెట్టండి, అన్న పెట్టండి. ద్వే శీర్షే సప్తహ సో అస్యా వృషభోరవీతి మహోదేవో మర్త్యాగం ఆవివేశ చతుశృంగ సప్తజిహ్వో ద్విశీర్షకః ప్రసన్నవదన సుఖాసీన శుచిస్మితః
కృతాబద్ధో వృషభారోరవేత మహాదేవో మర్త్యాగో ఆవివేశ సప్తహస్తశ్చ తశృంగ సప్తజిహ్వో కృపాత్ ప్రసన్నవదన సుఖాసేన సుజిస్మితః స్వాహాం దక్షిణే పార్శ్వే దేవీం వామే బిభ్రద్దక్షిణహస్తైస్తు శక్తిమన్నం
దేవీం వామహే సుధాం తథా బిభ్రద్దక్షిణహస్తైస్తు శక్తిమన్నం శృతిం స్రవం తోమరం యజనం వామహే ఘృతపాత్రం తు ధారయన్ను వేషారూఢం జడాబద్ధం గౌరవర్ణం మహోయుధం ధూమధ్వజం లోహితాక్షం సప్తార్చి సర్వకామదం ఆత్మాభిముఖమాసీనమేవం ధ్యాయేద్భుతాసనం ఈశ హి దేవ ప్రతిసోడు సర్వాః పూర్వో హి జాతః సవగర్భే సజనిష్యమానః ప్రత్యన్ముఖాస్తిష్టతి విశ్వతో ముఖః ప్రాణ్ముఖాగ్నే.
ధారయన్ వేషారూఢం జటాబద్ధం గౌరవర్ణం మహోదధం ఆత్మాభిముఖమాసేనమేవం ధ్యాయేద్యుతాసనం ఈశ దేవః ప్రతిశోడు సర్వా సౌగర్భేంతః సవిజాయమానः సజనిష్యమానः ప్రాణ్ముఖాగ్ని
రెండు అక్షంతలు నీళ్లు తూర్పుగా ఇక్కడ వదిలిపెట్టండి.
యజమానస్య
ప్రాణ్ముఖాగ్నే మమ అనుకోండి, ఇలా దోస్తులు పెట్టి ఇలా అనుకోండి. అభిముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ.
సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ యథోక్తదిక్మయా హవిర్గృహాణామో భూర్భువస్సువః
మళ్ళీ అక్షంతలు నీళ్లు చుట్టూ జల్లండి. శుభః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
సోదకేన వారిణా ప్రదక్షిణమగ్నిం పరిసమూహ్య అలంకృత్య.
సోదకేన పాణినా ప్రదక్షిణమగ్నిం పరిసమూహ్య అలంకృ ఇలా దోసులతో బియ్యం తీసుకుని ఈ ఎనిమిది చోట్ల వెయ్యాలి.
ఓం అగ్నయే నమః, హుతాశినే నమః, కృష్ణవర్త్నే నమః, దేవముఖాయ నమః, సప్తజిహ్వాయ నమః, వైశ్ జాతవేదసే నమో నమః.
అగ్నయే నమః హుతవహాయ నమః హుతాశినే నమః కృష్ణవత్మనే నమః దేవముఖాయ నమః సప్తజిహ్వాయ నమః వైశ్వానరాయ నమః జాతవేదసే నమః.
ప్రాగగ్రైర్దర్భైరగ్నిం పరిస్పృణాతి ప్రాగుదగ్రైర్వా దక్షిణానుత్తరాన్ కరోతు ఉత్తరానుధరాన్
ఈ దర్భలు ఉన్నాయి కదా, పట్టుకోండి. ఉత్తరానధరాన్ ఉత్తరేణాగ్నిం రాగగ్రాం దర్భాన్ సగ్గుస్తీర్యా, గిన్నెలు పట్టుకోండి. ఉత్తరేణాగ్నిం రాగగ్రాం దర్భాన్ సగ్గుస్తీర్యా ద్వంద్వన్యంచ పాత్రాణి ప్రయునక్తి దేవ సంయుక్తాని దర్వీమాద్యస్థాని ప్రోక్షణస్రభావితి అప్రచ్ఛన్నాగ్రావనంతర్గర్భౌ దర్భౌ.
పాత్రాణి ప్రయునక్తి దేవ సంయుక్తాని
తెంపేయాలి ఇక్కడ.
ప్రాదేశమాత్రౌ పవిత్రే కృతే తృణంకాష్టం వా ననకేనాపౌపస్పృశ్య
అష్టం వాంతర్ధాయాచనక్తీరనఖేనాపోపస్పృశ్య వాటి మీద నీళ్ళు చల్లండి. ప్రోక్షణ్యమోదాయ ప్రోక్ష్య నీళ్ళు పోయండి.
ప్రోక్ష్య తస్యాం అక్షతానప ఆనీయ
అక్షర అక్షరామపానీయ కోష్టకనిష్ఠాభ్యాం ఇది ఇలా పట్టుకుని ఇలా నీళ్ళల్లో అటు ఇటు ఇలా ప్రాచీశ్రిత్పూయా చాలు.
హస్తయోః అంగుష్ఠోపకనిష్ఠికాభ్యాం అత్తానాభ్యాం ఉదకగ్రైర్గృహీత్వా
అభిమంత్రియా ఆ నీళ్ళని వాటి మీద చల్లండి.
సపవిత్రేణ పా సపవిత్రేణ పాణినా పాత్రాణి సంహృష్య పాత్రాణ్యతిక్రమణ ప్రోక్షణీం దక్షిణతో నిధాయ సపవిత్రమాద్య స్థాళీమాదాయ
ఆ నీళ్లు వాటి మీద చల్లి పాత్రాణ్యుక్తస్యా పాత్రాణ్యుక్తానాన్ని కృత్వా త్రిప్రోక్షిం దక్షిణతో నిధాయ ఆ పాత్ర తీసుకుని ఇలా పట్టరండి. అక్కడ పైన పెట్టుకోండి,
ఆజ్యం విలాప్య ఆజ్యం నిరూప్య ఉదీచః అంగారా
అది అందులో పెట్టేయండి. నిరోహ్యా ఉదీచోంగారా నిరోహ్యా తేష్వధిశ్రిత్య జ్వలతా తృణేనాధోగామిన్యాదీప్యా.
ఆజ్యే ప్రతిఫలీకృత్య
ఈ దర్భ కాల్చి ఆ మంట ఆ నేతులు అలా చూడండి. ఉదీచోంగారా నిరోహ్యా తేష్వాధిశ్రిత్య జ్వలతా తృణేనాధోగామిన్యాదీప్యాద్యే ప్రతిఫలీకృత్య. చాలు, అలా చూ ఆ మంట దాన్ని చూపించండి చాలా.
ఇంకోటి కూడా ఇంకోటి తీసుకోండి. రెండు కలిపి వెలిగించి మంట వెలిగించారు. ఇంకో రెండు పుల్ల సన్న పుల్లలు వేస్తే బాగా కాలుతాయి. చాలా మంట దాన్ని తగిలించండి, చాలా గాలికి ఉండదు. చాలు, అంతే. అందవేసేయండి. ఇవి అంగుళ ముక్కలు తెంపి ఆ నీటిలో వేయాలి. ద్వే దర్భాగ్రైః ప్రచ్ఛద్యా ప్రక్షాళ్యా ఆజ్యే ప్రాస్యా తిఃపర్యగ్ని కృత్వా. చాలు. తిఃపర్యగ్ని కృత్వా మళ్ళీ ఇది కాల్చి మూడు సార్లు ఇలా తిప్పాలి. తిఃపర్యగ్ని కృత్వా ఉదగుద్వాస్యా ప్రత్యూహ్యా వంద వేసి ఉదగగ్రాభ్యాం పవిత్రాభ్యాం మళ్ళీ ఆ పవిత్రాన్ని దీన్ని అటు ఇటు మళ్ళీ మూడు సార్లు.
అంగార పునరాహారమాద్యంద్రుడిపూయ
పునరాహార వాద్యం దురుత్పూయ పవిత్ర గ్రంథిం విస్రస్య ముడి విప్పేయాలి.
ప్రక్షాళ్య
ఒకసారి నీళ్ళల్లో తడిపి అగ్నిహోత్రంలో వేసేయాలి.
ప్రక్షాళ్య ప్రత్యస్య ప్రాగగ్రమగ్నోపవిత్రే అనుప్రహరతి ఏన జహోతి శుశ్రువావగ్నౌ ప్రత్యస్య
నుంచి అందవేసేయాలి. అనుప్రహరతి శుశ్రుమాది శుశ్రుమావగ్నౌ ప్రతితప్య. ఇలా అగ్నికి ఇలా కాల్చాలి.
త్రిభిర్దర్భాగ్రైः సంవృజ్య పునః ప్రతితప్య
అగ్రై సంరుజ్య అవి రెండు ఎడం చేత్తో పట్టుకుని కుడి చేత్తో ఇలా క్లీన్ చేయాలి. అంటే మళ్ళీ కొత్తవి అయిపోతాయి అన్నమాట. పాత వాడినా మనం తప్యా ప్రోక్ష్యా ఈ నీళ్లు చల్లండి.
పునః ప్రతితప్య ప్రోక్ష్య శ్రోమత్తరతో నిధాయ దర్భానద్భిస్సగ్స్పృశ్యాగ్నౌ
నద్భిస్సగ్స్పృశ్యాగ్నౌ ప్రహరతి అవి కింద పెట్టుకోండి. చేతిలో నీళ్లు వేసుకుని నాలుగు పక్కల నీళ్లు చల్లాలి.
అదితేన మన్యస్వ
స్వా ఫస్ట్ ఇలాగా అనుమతేన మన్యస్వ సరస్వతేన మన్యస్వ ఇలా ఎదరికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేయాలి.
సరస్వతేన మన్యస్వ దేవసవితః ప్రశువా
దేవసవితో ప్రసూవా ఏకం ద్వే త్రీణి చత్వారి ఇలా నెయ్యి తీసి దీంట్లో
చత్వారి పునరుర్జా నివర్తస్వ
ఏకం ద్వే నాలుగు సార్లు అందవేయండి. త్రీణి చత్వారి చెప్పు. పునరూర్జా నివర్త స్వనరగ్న ఇషాయుషా పునర్నః పాహి విశ్వత స్వాహ అగ్నయ ఇదన్న మమ.
నివర్తస్వ పునరగ్న ఇషా ఇషా పునర్నః పాహి విశ్వత స్వాహా.
మళ్ళీ ఏకం త్రీణి చత్వారి సహరయ్యా నివర్తస్వాగ్నే పన్వస్వధారయా విశ్వప్సనియా విశ్వతస్పరి స్వాహ.
ద్వే త్రీణి చత్వారి సారయ్యా నివర్తస్వాగ్నే పిన్వస్వధారయా విశ్వప్రియ స్వాహా.
స్వాహ అన్నప్పుడు వేసేస్తూ ఉండాలి.
అగ్నయ ఇదన్న మమ. ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి
ద్వే త్రీణి చత్వారి మళ్ళీ ఇలా పదమూడు సార్లు చేయాలి. ఏకం ద్వే త్రీణి చత్వారి
ఏకం ద్వే త్రీణి చత్వారి పాహి నో అగ్నయేన సే స్వాహా.
అగ్నయేన సే స్వాహ.
అగ్నయ ఇదన్న మమ
భూరగ్నయే భూరగ్నయే చ పృథివ్యై చ మహతే చ స్వాహ. అగ్నయే తన్నమమ పాహినో అగ్నయేన సే స్వాహ.
అగ్నయ ఇదన్న మమ ఏకం ద్వే త్రీణి చత్వారి
చత్వారి పాహినో విశ్వవేదసే స్వాహ.
విశ్వవే
విశ్వవేదసే స్వాహ పాహినో విశ్వవేదస ఇదన్న మమ. ఏకం మళ్ళీ చేయండి. ఏకం ద్వే. స్వామి ఒక ఫ్యాను ఆ కిటికీ దగ్గర పెట్టేస్తే అలా బాగా గాలిపోయేలాగా మీకు ఇబ్బంది ఉండదు ఎవరికైనా.
త్రీణి చత్వారి యజ్ఞం పాహి విభావసో స్వాహా.
ఏకం చత్వారి సో స్వాహ.
విభావసవ
పర్వాలేదు, ఏం పర్వాలేదు.
కింద పెట్టుకుంటారు లేదంటే దాన్ని దానికి ఏకం ద్వే త్రీణి చత్వారి యజ్ఞం పాహి విభావసో స్వాహ.
విభావసవ ఇదన్న మమ.
అప్పుడు బరువుకి పడిపోతుంది. చేతి పంచిక స్వాహ యజ్ఞం పాహి విభావసవ ఇదన్న మమ. మళ్ళీ ఏకం ద్వే త్రీణి చత్వారి పాహి శతక్రతో స్వాహ.
సర్వం శతక్రతవ ఇదన్న మమ.
సర్వం పాహి శతక్రతవ ఇదన్న మమ.
శతక్రతవ
ఇదన్న మమ. ఏకం ద్వే త్రీణి చత్వారి పాహి నోऽగ్న ఏకయా పాహ్యో ద్వితీయయా పాహ్యోర్జం తృతీయయా పాహి గేభ్యశ్చ తస్రుభ్యశ్చ స్వాహ.
అగ్నయే వసవ ఇదన్న మమ.
కింద పెట్టుకుని పర్వాలేదు. వసవ ఇదన్న మమ. ఏకం చత్వారి
ద్వే త్రీణి భూరగ్నయే చ పృథివ్యై చ మహతే చ స్వాహ.
అగ్నయే పృథివ్యై
మహత ఇదన్న మమ.
మళ్ళీ ఏకం ద్వే
త్రీణి చత్వారి భువో వాయవే చాంతరిక్షాయ చ మహతే చ
స్వాహ. వాయవే అంతరిక్షాయ చ మహత ఇదన్న
మమ.
జాగ్రత్తది లోపలికి వేసుకోండి.
ఏకం
ఏకం ద్వే త్రీణి
చత్వారి సువరాదిత్యాయ చ
దివే చ మహతే చ స్వాహ. ఆదిత్యాయ దివే మహత ఇదన్న మమ.
ఏకం
ద్వే త్రీణి చత్వారి సువశ్చంద్రమసే చ నక్షత్రేభ్యశ్చ దిగ్భ్యశ్చ మహతే చ స్వాహ.
భూర్భువస్సువశ్చంద్రమసే
చంద్రమసే నక్షత్రేభ్యో దిగ్భ్యో మహత ఇదన్న
మమ. ఏకం ద్వే
త్రీణి చత్వారి నివర్తస్వ పునరగ్న ఇషాయుషా పునర్నః పాహి విశ్వతః స్వాహ.
పునరూర్ధ్వ
అగ్నయ ఇదన్న మమ. ఏకం ద్వే త్రీణి చత్వారి సహరయ్యా నివర్తస్వాగ్నే
పిన్వస్వధారయా విశ్వప్రియా
విశ్వతస్పరి స్వాహ. అగ్నయ ఇదన్న మమ. ఏతావత్పర్యంతం నానా ప్రకారేణ
సంభావిత సకలదోష
సర్వప్రాయశ్చిత్తం కరిష్యే. అది కింద పెట్టుకుని నీళ్ళు ముట్టుకోండి ఒకసారి. ఒకసారి నీళ్ళు ముట్టుకుని దీంతో నెయ్యి తీసి ఒకసారి వేయండి. దీంతో దీంతో వేయాలి. దాంతో నెయ్యి తీసి డైరెక్ట్గా వేసేయండి. ఓం భూర్భువస్సు స్వాహ ప్రజాపతయ ఇదన్న మమ. కింద పెట్టేయండి. మళ్ళీ నీళ్ళు నాలుగు పక్కల చల్లండి. అయితే మగ్గుస్తాహ గుస్తాహ సరస్వతేన్వమగ్గుస్తాహ దేవసవితః ప్రాసావీః అనేన పాహిత్రయోజస హోమేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ యజ్ఞేశ్వర సుప్రీణాతు సర్వం శ్రీ యజ్ఞేశ్వరార్పణమస్తు. అక్షంతలు నీళ్లు కింద వదిలిపెట్టేసేయండి.
స్వస్తి.
చెప్పండి ఇద్దరు. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమః ఇతి యస్మృత్యాజనామోక్త్యా తపః న్యూనం సంపూర్ణతాం యాద సద్యో వందే తమచ్యుతం.
తపోహోమక్రియాదిశో న్యూన సంపూర్ణతాయ సద్యోవందేనమచ్యుతం మంత్రహీన క్రియాహీన భక్తిహీన మమతాధనాయ
చెప్పండి. ఉద్ధతంతమయా దేవా పరిపూర్ణం తదస్తు తే చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
తతస్తు చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః భవతు.
ఆంగీరస ఆయాస గౌతమ సత్రయార్షేయ ప్రవరాన్విత గౌతమ సగోత్రః.
గౌతమసగోత్రః
మీ పేరు ఒకసారి. శర్మ అహంభో అభివాదయే.
అభివాదయే.
ఆచమ్య ఓం కేశవాయ స్వాహ. ఏ తిరగట్లేదు అది.
ఓం నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
భవాయ స్వాహ. గోవిందాయ నమః.
ఏ?